కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామం 30 మంది రైతులకు సంబంధించిన 121, 122లో గల సర్వే నంబర్ 20 ఎకరాల భూమిని స్వతంత్రం రాకముందు బ్రిటిష్ కాలం నుండి ఉన్న భూమి కనుక అన్ని ఆధారాలు కలిగిన భూమిని కొమరగిరి పేద రైతులు కొనుగోలు చేసుకుని పండించుకుంటూ జీవించే భూమి 18/10/2025 తేదీన రైతులకు ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా శనివారం తెల్లవారుజామున పోలీసులతో పంట పొలం దగ్గర రైతులను ఇండ్ల వద్ద పోలీసు బందోబస్తు పెట్టినా రైతుల భూములలో ఎండోమెంట్ బోర్డు పెట్టడం వలన రైతులు ఆందోళన చెంది లక్షల భూమి పోతుందనే బెంగతో రైతులు మంచానికి పరిమితం అవ్వడంపై విషయం తెలుసుకున్న సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ కొమరగిరి రైతుల ఇండ్లకు వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. రైతుల కుటుంబాలతో బోర్డు అయితే పెట్టారు గాని భూమి ఎక్కడికి పోదని ధైర్యంగా ఉండాలని రైతులకు సిపిఐ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చి ఓదార్చారు.
స్థలం అని అంటున్నారు. ఇది తెలిసే మీరు కొన్నారా? ఇది
అస్సలు మాకు తెలియదండి. ఆ దేవుడు భూమి అన్న గొడవే నాకు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉంటాయండి, 60 ఎక్కువ ఉంటాయి. ఆ దేవుడు భూమి అన్న మాటే మేము వినలేదండి. కేసు పెట్టిన ఆ కేసు నడుస్తుంటే ఆ కేసు మాకన్నీ ఉన్నాయి, మమ్మల్ని ఏం చేస్తారులే అనుకున్నాం. మేము కొనుక్కున్నాం కదండి, మేము ఏమన్నా దేవుడి భూమిని తీసుకోలేదు కదా.
దేవస్థానం వాళ్ళు ఎప్పుడైనా ల్యాండ్ పొజిషన్కి వచ్చారా వాళ్ళు?
ఎప్పుడు రాలేదండి, ఎవ్వరూ రాలేదు. ఇంతమంది పరిపాలన వచ్చింది, ఎవ్వరూ లేదండి. ఇప్పుడు ఇలా మండిపోయింది ఈ పరిపాలన వచ్చేది.
ఎమ్మెల్యే గారు ఎప్పుడన్నా ఇలాంటి రికమెండేషన్ చేసి దేవుడి మాన్యం అంట కదా అన్నది ఏ ఎమ్మెల్యే అన్నా మీకు ఇలా చెప్పడం అది జరిగిందా?
మమ్మల్ని అడగలేదండి, ఎవరు అడగలేదండి. వచ్చిన కాడి నుంచి ఆ పోలీసు వాళ్ళు వచ్చిన కాడి నుంచి చూసి మాకు అప్పటి నుంచి జ్వరాలు వచ్చేసి ఇళ్ళలోంచి బయటకు వెళ్తలేదండి. మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాక అలా పడిపోతున్నాం, నీరసాలు వచ్చేసి.
మరి తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
కోర్టుకు వెళ్తామండి, కోర్టుకు వెళ్తాం. అది ఏదో మాకు న్యాయం చేసిన దాకా మేము అలాగే తిరుగుతామండి, వదిలేస్తామండి. మేము కొనుక్కున్న భూమి కదండి అది. మేము
చూసాము, జరిగిందంతా అన్యాయమే. మీరేం భంగపడవద్దు, ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. మీ తరఫున మేము పోరాడతాం. మేము పోరాడి మీ భూమి మీకు వచ్చేలా మేము కంపల్సరీ సిపిఐ పార్టీ తరఫున మీకు హామీ ఇస్తాం. అధికారులతో మాట్లాడతాం. మా భారీ ఎత్తున మీ రైతాంగం అందరినీ తీసుకుని అధికారుల దగ్గర తీసుకెళ్ళి ఉద్యమం కూడా గట్టిగా చేస్తాం. అందుకని మీరేం బెంగ పెట్టుకోవద్దండి. ఈరోజు సిపిఐ పార్టీ తరఫున ఎవరైతే మోసపోయిన రైతులు, ఎవరైతే అధికారులు అన్యాయం చేసిన రైతులు, మంచం పడిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించడం, సిపిఐ పార్టీ తరఫున పరామర్శించడం జరిగింది. ఇక్కడ ఈ రైతాంగానికి 1949 నుంచి రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్తో ఉన్న భూమినే కొనుక్కున్నారు వీళ్ళు. వీళ్ళు కొనుక్కుని పంట పండించుకుని జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు. ఇది 10 సెంట్లు, 20 సెంట్లు పసుపు కుంకుమ మానల కింద ఆ పిల్లలకు కూడా రాసి ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఆ కాపురాలు వదిలేసి ఇంటి దగ్గర కూర్చోవడం జరిగింది. మేము ఒకటే జిల్లా కలెక్టర్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు చేసేదంతా ఇల్లీగల్గా వెళ్తున్నారు. ఇక్కడ మీది ఏదైనా అథారిటీ ఉంటే నోటీసులు ఇచ్చి ఈ రైతుల్ని ఖాళీ చేయించాలి తప్ప మీరు దొంగల్లాగా తెల్లవారుజామున వచ్చి భూమిలో ఈ ఎండోమెంట్ భూమి అని బోర్డులు పాతడం అనేది మంచి పద్ధతి కాదు. అయితే ఇక్కడ ఎండోమెంట్ భూమి అని కూడా ఎప్పుడూ కూడా ఎండోమెంట్ వాళ్ళు వచ్చిన సందర్భం లేదు. ఇది ఆల్రెడీ కోర్టులో జరుగుతుంది. మన బైండ్ ఓవర్ కేసు కూడా ఎవడో దిగకూడదని కట్టడం జరిగింది. నేను ఎండోమెంట్ వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాను, ఇన్నాళ్ళు కూడా మీరు నిద్రపోయారా, గేదెలు కాసుకుంటున్నారా? ఇప్పుడు రైతాంగం భూమి రైతాంగం భూమిని ఎండోమెంట్ మార్చేసి అథారిటీ ఎవరిచ్చారు? లీగల్ గా జరిగింది కాదు, ఇల్లీగల్ గానే జరిగింది. ఇక్కడ రైతులు బెంగతో మంచాన పడిపోయిన సందర్భం ఉంది. ఆ రోజు ఏదైతే బోర్డులు పాతారో ఆ రోజు నిర్బంధం చేసేసి అక్కడ 100 మంది పోలీసులతో భయభ్రాంతి చేస్తా ఉన్నారు. ఇక్కడ రైతుల ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఇక్కడ ఇది మేము దుర్మార్గ చర్య, ఇది అన్యాయ చర్య అని మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గ ఈ రైతుల మీద దృష్టి పెట్టి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి వీళ్ళకి ఏదైతే డాక్యుమెంట్స్ భూమి కలిగి ఉందో వాళ్ళకి అప్పగించాలని డిమాండ్ చేస్తా.